టాలీవుడ్ అగ్ర కథానాయకి samantha ruth prabhu రెండవసారి దాంపత్య జీవితంలో అడుగుపెట్టింది. ఆమె రెండో భర్త ఎవరో కాదు, ప్రముఖ దర్శకుడు, రచయిత, నిర్మాత అయిన రాజ్ నిడిమోరు. ఈరోజు ఉదయం కోయంబత్తూరులోని ఇషా యోగా సెంటర్లో ఉన్నటువంటి లింగభైరవదేవి ఆలయంలో వీరిద్దరూ పెళ్లిపెట్లెక్కారు. కేవలం 30 మంది సన్నిహితులు మాత్రమే హాజరైన అతి రహస్య వేడుక ఇది. సమంత ఎరుపు రంగు కంచి చీర పట్టులో బంగారు ఆభరణాలతో అపూర్వ సౌందర్యవతిగా ఆవిడ కనిపించారు. రాజ్ నిడిమోరు సనాతన ధోతి, రుద్రాక్షమాలలో సింపుల్గా ఉన్నాడు. ఇద్దరూ సద్గురు ఆశీర్వాదంతో ఆలయ ప్రధాన పూజారి నేతృత్వంలో దక్షిణ భారతదేశ ఆచారాల ప్రకారంగా వివాహం పూర్తి చేసుకున్నారు. సమంత మ్యారేజ్ చేసుకోవడంతో అసలు ఎవరు ఈ రాజ్ నిడిమోరు అని సోషల్ మీడియాలో చాలామంది అభిమానులు సెర్చ్ చేస్తూ ఉన్నారు. రాజ్ నిడిమోరు ఆయన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. తిరుపతిలో 1975 ఆగస్టు 4న జన్మించిన రాజ్ నిడిమోరు తెలుగు కుటుంబానికి చెందినవాడు. ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా చేశాడు. చిత్ర పరిశ్రమపై అభిమానంతో ఆయన మొదట బాలీవుడ్లో అడుగుపెట్టాడు. 2002లో కృష్ణ డీకేతో కలిసి రాజ్ అండ్ DK డైరెక్టోరియల్ డ్యూవోను ఆయన ఏర్పాటు చేశాడు. కెరియర్ ప్రారంభంలోనే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పలు దర్శకుల వద్ద పనిచేశారు. రాజ్ అండ్ కృష్ణ వీరిద్దరి తొలి సినిమా ఫ్లేవర్స్, ఇది సోసోగా ఆడింది. ఆ తరువాత 99, ఇంకోసారి వంటి మూవీస్ వారు చేశారు. అవి కూడా అంతగా ఆదరణ అయితే దక్కించుకోలేదు. అయితే వారి కెరియర్ను మలుపు తిప్పిన మూవీ మాత్రం గో గోవా గాన్. ఇండియాలోనే తొలి జాంబీ సినిమా ఇది. ఈ సినిమా కూడా ఆశించిన స్థాయినైతే దక్కించుకోకపోయినప్పటికీ కొత్త పాయింట్తో రాజ్ అండ్ కృష్ణ తెరకెక్కించినటువంటి తీరు అందరినీ ఆకట్టుకుంది. వారికి ఈ సినిమాతో మంచి గుర్తింపు అయితే వచ్చింది. కానీ రాజ్ అండ్ DK కృష్ణ వీరిద్దరి కెరియర్ని మలుపు తిప్పింది మాత్రం వెబ్ సిరీస్, అదే ఫ్యామిలీ మ్యాన్. మనోజ్ వాజ్పేయి అలాగే ప్రియమణి లీడ్ రోల్స్లో తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో మంచి వ్యూవర్షిప్ అయితే దక్కించుకుంది, సంచలన విజయాన్ని సాధించింది. ఈ వెబ్ సిరీస్ సెకండ్ సీజన్లో సమంత నటించింది. ఆ పరిచయమే వారిద్దరి మధ్య ప్రేమకు, వివాహానికి దారితీసినట్లుగా చెబుతూ ఉంటారు. ఇటు నాగచైతన్యతో అభిప్రాయ భేదాలకి ఇదే వెబ్ సిరీస్ కారణమనేటువంటి ప్రచారం కూడా జరుగుతోంది. ఎన్నో ట్విస్టులు, టర్న్ల తర్వాత సమంత రాజులు ఒకటయ్యారు. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్తో మల్టీ ఇయర్ ఒప్పందం కుదుర్చుకున్నటువంటి Raj and DK team Samantha నటించేటువంటి రక్త బ్రహ్మాండ్ అనేటువంటి భారీ బడ్జెట్ సిరీస్ను కూడా తెరకెక్కిస్తోంది. ఆస్తుల పరంగా రాజ్ నిడిమోరు బిలీనియర్ క్లబ్లో ఎంటర్ అవ్వడానికి రెడీగా ఉన్నారని తెలుస్తోంది. 2025 నాటికి రాజ్ నిడిమోరు నికర ఆస్తి సుమారుగా 85 నుంచి 90 కోట్ల మధ్య ఉంటుందని అంచనా వేస్తూ ఉన్నారు. ముంబై బాంద్రాలో లగ్జరీ అపార్ట్మెంట్, అమెరికాలో 2 ప్రాపర్టీలు, మెర్సిడెస్ బెంజ్, ఆడి Q8 వంటి కార్లు ఆయన ఆస్తుల్లో ప్రధానమైనవని సమాచారం అందుతోంది. డ్యామ్సెల్ ఫిలిమ్స్ అనేటువంటి సొంత ప్రొడక్షన్ హౌస్ కూడా రాజుకుంది. రాజ్ నిడిమోరుకి ఇది సెకండ్ మ్యారేజ్. 2015లో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి శ్యామాలి దేవితో రాజ్ పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక కూతురు కూడా ఉంది. 2022, 2023 సంవత్సరంలో వీరిద్దరూ విడిపోయారు. సమంతతో ఆయన సాన్నిహిత్యం 2023 నుంచే పెరిగింది. వీరిద్దరూ సెటాడెల్ హనీ బన్నీ సెట్స్లో కలిశారు. 2024లో దుబాయ్ ట్రిప్, ఇన్స్టాగ్రామ్ సెల్ఫీలు, ముంబైలో జిమ్ స్పాంటింగ్స్ రూమర్స్ను మరింత బలపరిచాయి. తాజాగా ఈ ఇద్దరు ఒకటయ్యారు. ఈ దంపతులకు కొత్త జీవితం, కొత్త అధ్యాయం అయితే మొదలైంది.